నమస్తే Bose Kommuri. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సీఎం ఉన్నటువంటి టైంలో కంటే ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో నేరాల సంఖ్య తగ్గింది అనేటువంటి విధంగా అయితే మాత్రం పబ్లిష్ అవుతుంది. దీని మీద పూర్తి డీటెయిల్స్ అయితే బయటకు రావాలి. కానీ టోటల్ గా ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారానికి సంబంధించి అయితే మాత్రం మొత్తం మీద కూటమి ఏడాది పాలనలో భారీగా తగ్గినటువంటి నేరాలు అనేటువంటి కోణంలో ఇది పబ్లిష్ అవుతుంది. ఇది నిజమని నిజం అవ్వాలని నిజంగా కోరుకుందాం, మంచిదే కదా. అంటే వైసీపీ హయాంలో ఏటా అంటే ప్రతి సంవత్సరం ఆ ఒకటి పాయింట్ యాభై రెండు అంటే లక్ష యాభై రెండు వేల కేసులు నమోదయ్యాయి నమోదయ్యాయి ఇది చెప్తున్నటువంటి లెక్క, ప్రస్తుతానికి అయితే చెప్తున్నటువంటి లెక్క. కూటమి వచ్చాక లక్ష లోపే అంటే దాదాపుగా ఒక అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు కూడా కూటమికి సంబంధించిన హయాంలో కేసుల సంఖ్య ఏడాదికి తగ్గింది, అంటే నేరాల సంఖ్య తగ్గుతుంది అనేటువంటి విధంగా అయితే మాత్రం వీళ్ళు చెప్తున్నటువంటి విధానం. అదేవిధంగా టెక్నాలజీతో నేరాల్ని అదుపు చేస్తున్నారు, టెక్నాలజీని పెంచారు. పెంచడంతో పెంచడంతో పాటు సోషల్ మీడియాలో పనిచేసేటువంటి బూతులు తిడుతూ అసభ్యంగా మాట్లాడుతూ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడేటువంటి వాళ్ళకి ఎక్కువగా చెక్ పెట్టారనేటువంటి విధంగా తెలుస్తుంది. అదేవిధంగా దీనికి ఈ స్మగ్లింగ్ ఒకటి, గంజాయి ఒకటి, డ్రగ్స్ ఒకటి, వీటన్నిటికీ ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేశారు. ఆ టీం పేరు ఈగల్. ఇది హోం హోంమంత్రి అమిత్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి టీం. ఇది ఓన్లీ పోయిన గత హయాంలో గంజాయిని డైరెక్ట్ గా సాగు చేసేటువంటి విధంగా ఎన్నో వీడియోలు చూసాం, ఎన్నో వార్తలు చూసాం. వేల క్వింటాలు మనకు దొరికినటువంటి తగలబెట్టేసినటువంటి వాళ్ళు కూడా ఇవి కొంతమంది ఆ అంటే ఒక రకంగా అధికారులతో సహా ఇవన్నీ మనం చాలాసార్లు విన్నాం. గంజాయి విపరీతంగా జరిగిందనేటువంటి విధంగా ఇప్పుడు గౌతమ్ సవాంగ్ గారు ఉన్నారు. మరి ఆయన దగ్గరుండి కొన్ని వేల టన్నుల ఆ గంజాయిని తగలబెట్టేస్తేనే ఆయన్ని వేరే డిపార్ట్మెంట్ కి మార్చారు, ఆయన సస్పెండ్, ఈ రకమైనటువంటి వాదన కూడా ఉంది. బట్ ఓకే, గంజాయి విషయంలో అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విపరీతంగా విన్నాం. ఆ తర్వాత ఇప్పుడు వైసీపీ పార్టీ కూటమి హయాంలో గంజాయి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనేటువంటి విధంగా ప్రచారం చేస్తున్నారు. ఓకే, నేను ఇంతకు ముందు కూడా వీడియో వీడియోలో చెప్పాను ఏంటంటే వైసీపీ పార్టీ జరిగినటువంటి తప్పుల్ని ఒప్పుకోకుండా, అంటే ఇది జరిగింది, ఈ తప్పులు చేశాం మేము కాబట్టి ఇంకో మీద జరగదు అని చెప్పేసి ప్రజల్ని ఒప్పించుకునేటువంటి విధానం మానేసి ఏ అంశాలైతే వైసీపీ పార్టీ పదకొండు సీట్లు పడిపోవడానికి కారణాలు అయ్యాయో, అంటే ఒక రకంగా చెప్పాలంటే దౌర్జన్యాలు ఒక ఒక పది పన్నెండు పదిహేను అంశాలు దాకా ఉండొచ్చు. మేము గట్టిగా మాట్లాడితే పది అంశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి ఆయన ఓడిపోవడానికి. ఈ కక్షపూరిత రాజకీయాలు అవ్వచ్చు, ఆ నాయకులు చేసేటువంటి బూతులు అంటే వాళ్ళ బిహేవియర్ బాగలేకపోవడం కావచ్చు, కష్టపడి పనిచేసేటువంటి గుణం లేకపోవడం కావచ్చు, లేకపోతే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ కావచ్చు, ఇట్లాంటి ఏ అయితే విధానాలు ఉన్నాయో, భూ కబ్జాలు కావచ్చు, లేకపోతే ఈ గంజాయి స్మగ్లింగ్ ఇవన్నీ కావచ్చు, ఆ లేకపోతే మద్యం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, మద్యం కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వైసీపీ పార్టీ ఓడిపోవడానికి కారణాలు కదా. ఇవన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి విధంగా ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు పెట్టి ప్రతి వైసీపీ నాయకుడు మాట్లాడుతున్న మాటలు ఇవే.
కానీ ప్రజలు అది యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయంటే మీరు మాట్లాడితే మీకు సంబంధించిన విషయాలను బయటికి తీస్తారు, దానికి ప్రూఫ్స్ తో సహా వీడియోలు అవన్నీ బయట పెడతారు. అది కాదు పద్ధతి నాకు తెలిసినంత వరకు, నాకున్నటువంటి అనుభవం. బట్ నువ్వు బచ్చగాడు నీకు తెలియదు అని అంటే నేను చేయగలిగేది ఏం లేదనుకోండి నా అభిప్రాయం అయితే. అంటే వాళ్ళు ఏ అంశాల మీద అయితే ఓడిపోయారో అదే అంశాలు కూటమి చేస్తున్నారు, ప్రచారం చేస్తున్నారు అంతే. కానీ మేము పదకొండు సీట్లు పడిపోయామంటే మా ప్రజల్లో ఎందుకు వ్యతిరేకత వచ్చింది, మేము చేసిన తప్పేంటి, మేము కొన్ని కరెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మామూలుగా ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ కొంతమంది నాయకులు మా ఏదైనా తప్పులు చేస్తే ఇదిగో ఈ తప్పు జరిగింది మా వల్ల, ఇది ఇంకా జరగకుండా చూసుకుంటాం అనేటువంటి విధంగా ఒప్పుకున్నటువంటి నాయకులు చాలా మంది. అలా అలా ఒప్పుకుంటే ప్రజలు ఖచ్చితంగా క్షమిస్తారు. ఆ విధానంలో పోకుండా అంటే అడ్డం తడ్డగా వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి, అడ్డం అంటే తడ్డం అనేటువంటి విధంగా వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మేమంతా సూపర్ భయంకర మంచి పరిపాలన చేశాం, కానీ మా మీద అబండాలు వేస్తారు అనేటువంటి విధంగానే ఇప్పటికీ ప్రచారం చేసుకుంటున్నారు. మరి ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారో తెలియదు. కాబట్టి ఈ గంజాయి ఇవన్నీ ఆ హయాంలో ఎక్కువ అని చెప్పేసి మనం చెప్పాం కదా, ఆ అంటే ఉన్నాయి వార్తలు మనం చూసామని చెప్పాం కదా, దానికోసమే ఈ ఈగల్ టీం ఏర్పడి అంటే ఈగల్ టీం ఏర్పాటు చేసి దీన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక మహిళలకు సంబంధించి అయితే మాత్రం శక్తి యాప్, మామూలుగా ఆ దిశ యాప్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కదా, సేమ్ మెథడ్ ఇదే, అంటే కొత్తగా తీసింది ఏం లేదు. కాకపోతే ఇదే మనం నేర్చుకోవాల్సింది అంటే కాపీ కొట్టారు అనటం కంటే, ఇక్కడ మనం బాగా గుర్తు చేసుకోండి, కాపీ కొట్టారు అనటం కంటే ఆ ఒక మంచి విషయాన్ని కంటిన్యూ చేశారు అంటే వాళ్ళ ఒక వాస్తవంగా అయితే దాన్ని తీసేయచ్చు అసలు వాస్తవంగా అయితే. కానీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు అని అంటే కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కంటిన్యూ చేసేటువంటి వల్ల ఇప్పుడు ఎగ్జాంపుల్ కి చెప్పాలంటే అన్న క్యాంటీన్లు ఉండేవి చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కనీసం పేరు మార్చైనా సరే అన్న క్యాంటీన్లు రన్ చేసేటువంటి పరిస్థితి మంచిదే కదా. పేద ప్రజలకు ఐదు రూపాయలు భోజనం పెట్టడం మంచి విషయమే కదా, చాలా చాలా మంచి విషయం. అంటే మనుషులు బతికేదే ఫుడ్ కోసం, మరి అలాంటి ఫుడ్ ఐదు రూపాయలకి మంచి ఫుడ్ పెడుతుంటే దాన్ని తీసేస్తారు కదా. అట్లా కాకుండా కాకపోతే పేరు మార్చొచ్చాము, దిశ యాప్ ని శక్తి యాప్ చేయించాము, లేకపోతే అమ్మఒడిని తల్లికి వందనం చేయించాము. కానీ ఇవి ప్రజలకు పనికొస్తాయి. ఎందుకంటే కొంతమంది కొన్ని ఐడియాలు వస్తాయి. ఏ ప్రభుత్వంలో కూడా అంతా చెడ్డ ఏం జరగదు, ఎక్కువ చెడ్డ జరిగితే వాళ్ళు నోటీస్ చేస్తారు ప్రజలు. కాబట్టి జరిగినటువంటి దాంట్లో కొంత మేలు, కొన్ని జరిగినటువంటి మేలు తీసుకోవడం. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ ఉంది, ఇది మంచిది, అన్ని ప్రభుత్వాలు కంటిన్యూ చేసినాయి, మిగతా రాష్ట్రాలు కూడా దీన్ని కంటిన్యూ చేసినాయి. ఆరోగ్యశ్రీ ఉంది, మంచి పథకం, అందరూ కంటిన్యూ చేశారు. అట్లాగా మంచిదైతే తీసుకోవడం. ఇప్పుడు అమరావతి ఉంది రాజధాని, చంద్రబాబు నాయుడు గారు దాన్ని దానికి ఆయన కొంతవరకు ఆయన చేశాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి దాన్ని కానీ కంటిన్యూ చేసినట్టయితే, అంటే మనం కంటిన్యూ చేస్తే అవతల వాళ్ళకి పేరు వచ్చేస్తుందేమో రాజకీయ విధంగా. అంటే ప్రజల గురించి ఆలోచించకుండా ఓన్లీ రాజకీయాల గురించి ఆలోచిస్తే ఆలోచించే విధానం కరెక్ట్ కాదు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఇప్పుడు తల్లి తల్లికి అంటే అమ్మ ఒడిని తీసే దాని పేరు మార్చి తల్లికి వందనం పెట్టారు.
అది మంచి పథకం, కంటిన్యూ చేయాలి అనేటువంటి విధంగా దిశ యాప్ ఆడపిల్లలకు ఉపయోగపడేటువంటి విధంగా తయారు చేస్తారని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఇంకొంచెం అప్డేట్ చేసి శక్తి యాప్ గా మార్చి మళ్ళీ ఆడపిల్లల రక్షణ కోసం వినియోగిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది మంచి విషయం. అదేవిధంగా పోలీసులు ఒక రకం చెప్పాలంటే కొన్ని కొన్ని అంశాలు అయితే మాత్రం ఆ రోడ్డు మీద శిక్షించేటువంటి కార్యక్రమం కాదు, కాకపోతే వ్యతిరేకత వస్తే రావచ్చాము, భయం అయితే వచ్చింది, ఖచ్చితంగా భయం అయితే తప్పించారు. ఏ విషయం చేసినా కూడా ఊరుకోరు, పోలీసులకు ఫుల్ పవర్స్ పవర్స్ ఇచ్చేసింది ప్రభుత్వం అనేటువంటి విధంగా అయితే మాత్రం భయం అయితే సమాజంలోకి మాత్రం వెళ్ళగలిగింది. అదే విధంగా కొంతమంది నాయకుల్ని చొక్కా పట్టుకుని పోలీసులు బయటికి లాక్కు లాక్కురావటం కానీ, వాళ్ళకి శిక్షలు పడేలాగా చేయటం కానీ, ఇవన్నీ కూడా కొంత భయాన్ని అయితే మాత్రం పోలీసులు తీసుకురాగలిగేది మాత్రం ఖచ్చితంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని బట్టి ఇది ప్రచారం జరుగుతుంది. అయితే అంటే టోటల్ గా ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి హయాంలో నేరాల సంఖ్య తగ్గింది అనేటువంటి విధంగా పబ్లిష్ జరుగుతుంది. మరి వాటి వాటి చూడాలి.